Hello hi, భారతీయులంతా మరో యుద్ధాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అదే మన కరోనా మహమ్మారి. సో కరోనా 3.0 మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈరోజు గడిచిన 24 గంటల్లో 65 కేసులు నమోదు కాగా 5గురు మరణించడం జరిగినది. దేశంలో ఇప్పటివరకు 4026 కేసులు యాక్టివ్గా ఉన్నవి. ఎస్పెషల్లీ మహారాష్ట్ర, గుజరాత్, వెస్ట్ బెంగాల్, కర్ణాటకలో కేసుల సంఖ్య అధికంగా ఉంది. మన తెలుగు రాష్ట్రాలలో ఏపీలో డబల్ డిజిట్, తెలంగాణలో సింగిల్ డిజిట్లో మాత్రమే కరోనా కేసులు ఉన్నవి. ఇది తుది దశలోనే అంతం చేయాలి. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు చాలా ఎర్లీగా వచ్చినాయి, వాతావరణ మార్పులు త్వరగా సంభవించినాయి కావున స్కూల్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మారుతున్న వాతావరణం రైతుల కంటే రోగాలకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నవి. మనందరి ఈ కరోనా అనేది ప్రపంచం దృష్టిలో చాలా పెద్దది, మన ఇండియన్ దృష్టిలో చాలా చిన్నది. ఎందుకంటే మనకి తెలియని వైద్యం కాదు. సోషల్ డిస్టెన్స్ మన కోసం, మన తోటి వారి కోసం. మాస్క్ అండ్ శానిటైజర్ తప్పక ఉపయోగించాలి. Only prevention, no lockdown. So మీకు కరోనా లక్షణాలు చాలా బాగా తెలుసు. జ్వరం వచ్చినా, హెడేక్ ఉన్నా, కాలు చేతులు గుంజినా ఇదంతా కూడా లంగ్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్ మీకు ఫీవర్ వచ్చినంత తెలవంగానే హోమ్ క్వారంటైన్కి వెళ్ళిపోండి. మన ఫ్యామిలీ వాళ్ళు కొంచెం డిస్టెన్స్ పెట్టుకుంటూ ఫీవర్ నార్మల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఈలోపు వేపరైజర్తో ఆవిరి పట్టడం, కొంచెం మంచి డైట్ మెయింటైన్ చేయడం చేస్తే సరిపోతుంది. దేనికి కంగారు పడొద్దు. మీరు అనవసరంగా కరోనా ఫీవర్ వచ్చి 2-3 రోజులు తగ్గకపోవడం వల్ల, సర్ది, కాలు చేతులు గుంజడం, హెడేక్ రావడం వల్ల ప్యానిక్ అయిపోయి, అంటే మన భయమే మన రోగాన్ని ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కరోనాను చూసి భయపడేది ఏం లేదు. కరోనాతో ఒక ఫుట్బాల్ ఆడుకున్నాం 3 ఏళ్ళు, ఇది మూడోసారి రావడం. ఆల్రెడీ 2 సార్లు కొడితే గోలు పడిపోయింది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ మానసిక ధైర్యమే మీ రోగాన్ని తగ్గిస్తుంది. సో రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ అవ్వడానికి మంచి డైట్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తరచుగా తింటే బాగుంటుంది. హోమ్ క్వారంటైన్కి వెళ్ళి రూమ్లోనే లైట్గా ఉన్న పొజిషన్లో జాగింగ్ చేయడం, బాడీలో హీట్ జనరేట్ చేయండి. ఎందుకంటే వెదర్ చల్లబడింది కాబట్టి కొన్ని ఎక్సర్సైజులు చేయడం, డిప్స్, హనుమాన్ డిప్స్, కొంచెం అక్కడే ఉన్న దగ్గర సిట్టింగ్స్ చేయడం, కొంచెం బాడీని హీట్ జనరేట్ చేయడం. సో కొన్ని రూమ్లో చేయగలిగిన ఎక్సర్సైజులు చేస్తూ మన బాడీలో హీట్ జనరేట్ చేయడం వల్ల లంగ్స్లో ఉన్న వ్యాధి లక్షణాలు ఉంటే అవి అక్కడ చనిపోవడానికి వీలవుతుంది. సో ఏదున్నా మీ చేతుల్లే మీ రోగం తగ్గడానికి మీరు మానసికంగా ధైర్యంగా ఉంటే సరిపోతుంది. రోగం రాగానే ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోవద్దు.
సెల్ఫ్ హోమ్ క్వారంటైన్ అనేది ఇంపార్టెంట్. మనకుందిగా పారాసిటమాల్ అండ్ డోలో 650 వాడేయండి మామ, కరోనాను తరిమేయండి మామ. Get ready to all Indians. ఇది మన కోసం, మన సమాజం కోసం, మన దేశం కోసం. బాయ్.